నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుండి. ఈ రోజున తెలంగాణలో వాడిగా వేడిగా సాగుతున్నటువంటి రాజకీయాల గురించి, బీజేపీ బాహ్య అంతర్గత విషయాల గురించి మనతో మాట్లాడడానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు మన స్టూడియోకి వచ్చారు. ఆయనతో క్లుప్తంగా కొన్ని విషయాల గురించి చర్చిద్దాం. నమస్తే రామచంద్రరావు గారు. తెలంగాణ రాజకీయాల గురించి ఒక మూడు కోణాల్లో మనం ఆలోచించవచ్చు. మొదటిదేమో ప్రభుత్వం వైపు నుంచి చూద్దాం, రెండోది బీఆర్ఎస్ యాంగిల్లో, మూడోది మీ పార్టీ బీజేపీ యాంగిల్లో. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి యూరియా కొరత పెద్ద సమస్య అయింది, ఎందుకంటే రైతులకి లక్షలు ఎఫెక్ట్ అవుతున్నారు. రెండోది టీజీపీఎస్సి, దీనికి సంబంధించి నిరుద్యోగులు, ఉద్యోగాలు ఆశపడుతున్నటువంటి యువత వేలల్లో ఉన్నారు. ఈ రెండు విషయాల్లోనూ ప్రభుత్వం ఫెయిల్ అయిందనేది అందరిలో ఉన్న అభిప్రాయం. సో దీనికి ఇక రెండో కోణం వచ్చేటప్పటికి బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం నివేదిక కావచ్చు, లేదంటే ఫార్ములా కేసు కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్, ఇలాంటి విషయాల్లో బీఆర్ఎస్ అధినేత, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వాళ్ళందరూ బాగా ఇరుక్కున్నారు. విచారణ జరుగుతున్నాయి, కోర్టులో ఉన్నాయి, ఇంకా దర్యాప్తు సంస్థలు కూడా విచారణ చేస్తున్నాయి. ఇక మూడో కోణము మీ పార్టీకి సంబంధించి మీరు కొత్తగా అధ్యక్షులు అయ్యారు, 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళ నుంచి మీకు సహకారం ఏ స్థాయిలో ఉంది? మీరు పార్టీ బలోపేతానికి ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకంటే మీకు తక్షణ సవాళ్లు 2-3 కనబడుతున్నాయి. ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్స్, 2 జూబ్లీ హిల్స్ ఎన్నికలు, మూడోది నిజామాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎమ్మెల్సీగా కల్వకుంట్ల కవిత రాజీనామా చేశారు. అది కనుక ఆమోదం పొందితే దానికి కూడా ఎన్నిక వస్తుంది, అక్కడ కూడా మీ అభ్యర్థిని నిలబెట్టాల్సి ఉంటుంది. మొన్ననే జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ పార్టీ బాగానే పెర్ఫామ్ చేసింది, మంచి స్కోర్ తీసుకునింది. సో ఈ మూడు అంశాల మీద మీ పార్టీ తరఫున మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు పార్టీ విజయానికి?
ఫణి గారు, ముందుగా మీకు ప్రేక్షకులందరికీ నమస్కారం. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ ఇప్పుడున్నటువంటి ఒక పరిస్థితిలో చాలా కీలకమైనటువంటి ఒక స్థానంలో ఉన్నది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక అంతర్గత కలహాలు ఒకటి, ఇటు కాంగ్రెస్ పార్టీ పరిపాలన లోపాలు ఒకటి. ఈ రెండింటి యొక్క నేపథ్యంలో బీజేపీ యొక్క బాధ్యత రాజకీయాల్లో ఇక్కడ తెలంగాణలో పెరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మీరు అడిగినటువంటి మూడు క్వశ్చన్లు ఉన్నాయి. ఒకటి యూరియా కొరత, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ దాన్ని వాళ్ళ ప్రభుత్వం ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకువచ్చింది, వాళ్ళు కేంద్రాన్ని బీజేపీ ప్రభుత్వం ఇది కారణం అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు స్వయాన ఒక మాట అన్నారు, ఏమంటే యూరియా కొరత లేదు, కొంత మీరు చేస్తున్నాం, కొంత దాచుకుంటున్నారు, ఈ మార్కెటింగ్ బ్లాక్ మార్కెట్ జరుగుతుంది వారు అన్నారు.
సినిమా హిట్ అయితే అందరికి టికెట్ దొరకవచ్చు, కానీ లైన్ చూస్తే పొడుగ్గా కనిపిస్తుంది. ఆఖరి ఆయనకు మొదటి ఆయనకు సేమ్ టైంలో ఇవ్వలేరు కదా. సేమ్ యూరియా అందుబాటులో ఉన్నా కూడా 1000 మంది లైన్లో ఉంటే మొదటోడికి చివరిోడికి 8 గంటలు పడుతుంది. వీడు 8 గంటల లైన్లో నిలబడే వరకల్లా వీడి సహనం నశించేసి అసలు యూరియానే అందుబాటులో లేదని వాడు కూర్చోవడానికి రోడ్డు కట్టం కూర్చుంటాడు. కొన్నిసార్లు ఈడ కూర్చుంటుంది, ఆడ కూర్చుంటుంది, దాన్ని ఎవడో ఒకటి తీసుకెళ్ళి అట్లా కూర్చోబెడతాడు.
ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఈ రెండు కూడా ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీ. ఒకటి, యూరియా గతంలో మేము 2.5 లక్షల మెట్రిక్ టన్ను ఎక్కువ ఇచ్చినాం రబీలో సర్ప్లస్. ఇప్పుడు 5.5 లక్షల టన్ను మేము ఇచ్చినాం. ఇంకో లక్ష టన్ను ఎంతో ఇవ్వాల్సిన బాకీ ఉంది ఖరీఫ్ సీజన్లో. ఇప్పుడు కొరత లక్ష, 1.5 లక్ష వరకు మాత్రం మెట్రిక్ టన్ను వరకే కొరత. అది కూడా అనేక ఒక సోర్సెస్తోని ఈరోజు తెలంగాణకు పంపించడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, ఈవెన్ తుమ్మల నాగేశ్వర గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఒప్పుకున్నారు, మాకు ఇంత వస్తుంది అంత వస్తుంది చెప్తున్నారు. ఎక్కడ కొరత? ఈ కొరత అనేది రైతుల్లో భయాందోళనని ఈ రాష్ట్ర ప్రభుత్వం సృష్టించింది. ఓ యూరియా కొరత ఉంది, యూరియా కొరత ఉందంటే ఆ యూరియా కొనుగోలు ఎక్కువైపోయింది. మీరు స్టాటిస్టిక్స్ తీయండి, పోయినసారి ఎంత సేల్స్ అయినాయి, ఈసారి ఎంత సేల్స్ అయినాయి. భూమి అదే, రైతులు వాళ్ళే, పంటలు అవే, మరి యూరియా ఎందుకు ఎక్కువ కన్సంప్షన్ అవుతుంది? మా పాయింట్ ఏంటంటే యూరియా ఇచ్చినప్పటికి కూడా సరైన పద్ధతిలో మీరు దానిపైన ఒక భయాన్ని, భయాందోళనని మీరు నిర్మాణం చేసి కృత్రిమ కొరతగా ఈరోజు నిర్మాణం చేసినటువంటి విషయం ఈరోజు మనం గుర్తించాలి. దాంతో భయపడి చాలామంది రైతులు ముందు ఎక్కువగా ఉండడం దాచుకున్నారు. కొంతమంది బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటారు కాదు, దాన్ని హోర్డింగ్ అంటారు ఇంగ్లీష్లో. ఇది జరిగింది. సో కాబట్టి దీనివల్ల యూరియా కొరత వచ్చింది. అదర్వైజ్ మొత్తం దేశంలో కూడా కొంచెం యూరియా ఎప్పుడు లేని ఇబ్బంది మనకు కలిగింది. ఎందుకంటే ఈ యొక్క ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం,
ఉక్రెయిన్ రష్యా,
యూక్రెయిన్ రష్యా ఒకవైపు అయితే రెడ్ సీలో క్రైసిస్.
అవును.
రెడ్ సీ మనకు వచ్చే రూట్స్ అన్నీ అవే.
అవును,
మనకు యూరియాలో నీమ్ కోట్ చేసుకుని ఎప్పుడు కూడా ఇంత కొరత లేదు. అయితే ఎప్పుడో కొరత ఎందుకు కొంత స్టార్ట్ అయిందంటే because of these thing. ఇవి ఉండంగా కూడా భారతదేశంలో ఆలస్యమైనప్పుడు కూడా కొరత మేము క్రియేట్ చేయలేము.
అదే
ఫర్టిలైజర్స్ కంపెనీస్ ద్వారా కానీ ఇతర ద్వారా మనం తీసుకొస్తున్నాం. మనం ఇప్పుడు ఆ కంట్రీస్ కాకుండా వేరే కంట్రీస్ కూడా తీసుకొస్తున్నాం. సో కాబట్టి ఎక్కడ రైతులకు నష్టం జరిగే పరిస్థితి లేదు. ఇలా మిస్మేనేజ్మెంట్ అనేది ఇది ఫస్ట్.
రెండోది స్కామ్స్. మీరు బీఆర్ఎస్ సంబంధించినటువంటి అధినేత మీద కాళేశ్వరం కానీ చూడండి, ఇప్పుడు ఒక ప్రభుత్వానికి సమయం ఇచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత కొంత ప్రజలకు వాస్తవాలు కొంత తెలిసినాయి. ఏంది దీంట్లో స్కామ్ జరిగినట్టు, అది అవినీతి జరిగినట్టు. ముఖ్యంగా కాళేశ్వరము లాంటి ప్రాజెక్టులో కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి ఒక ప్రజాధనం దాంట్లో పెట్టారు.
ప్రజాధనం.
ఒక మేడిగడ్డ ఈ డ్యాంలోనే బ్రీచ్ జరిగింది. ఆ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు దాని మీద రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఘోష్ కమిషన్ కూడా దాన్నే ఎంక్వైరీ చేశారు.
అవును
కానీ ఓవరాల్గా చేసినటువంటి కాళేశ్వరంలో ఏ కాంట్రాక్టర్లు ఉన్నారు, ఏ కాంట్రాక్టర్లు ఎంత తీసుకున్నారు, ఏ రాజకీయ నాయకులు ఎంత ముడుపులు పుట్టినాయి, ఇవన్నీ ఎవరు చూస్తారు?
అవును
ఇది బయటికి రావాల్సిన అవసరం లేదు. రెండోది, మన దగ్గర చాలా స్కామ్స్ ఉన్నాయి. ఫార్ములా అని ఈ మధ్య ఈ క్విట్ ప్రోకో అంటున్నారు.
అవును.
ఈ క్విట్ ప్రోకోలో కూడా ఒక ఫార్ములా వాస్తవాలు ఏంటి అంటే మనకు దాని మీద నిపుణులు, ఎందుకంటే మనం మొత్తం రిపోర్ట్ చదవలే కాబట్టి. కానీ ఏసీబీ తీసుకున్నటువంటి ఒక స్టాండ్ ఏంది, దాంట్లో జరిగింది అవినీతి, రాజకీయ నాయకులకు ఇంత పోయింది, ఎస్ఎండీకి ఇంత పోయింది, దీంట్లో క్విట్ ప్రోకో జరిగింది అనే మీకు ఇంత ఇస్తే మీకు ఇంత అనేది ఒకటి అదే వచ్చినాయని చెప్పి దాన్ని ఆరోపణలు ఉన్నాయి.
ఎలక్ట్రల్ బాండ్స్ కూడా వచ్చినాయి అనేసి అంటున్నారు.
సో ఇది మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ కూడా దీని మీద దర్యాప్తు కావాలి, ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. మూడో విషయం వచ్చే వరకు ఈరోజు రాజకీయ పరిస్థితులు, ఆ కుటుంబం కూడా మొత్తం ఇంతకుముందు చెప్పినట్టు ఒక లిక్కర్ స్కామ్, తర్వాత ఆమె బయటకు వచ్చి వీళ్ళు చేశారు
కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఆవిడే ఒప్పుకున్నారు.
ఆమె ఒప్పుకుంటుంది.
కేసీఆర్ గారు ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నారు, నేను కాళేశ్వరం ప్రాజెక్టు కడతా, దానికి ఇన్ని డబ్బులు ఇస్తా అని. ఆనాడు మంత్రి ఎవరు? ఎగ్జిక్యూషన్ చేయాల్సింది ఎవరు? 2014 నుంచి 2018 వరకు తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు స్థలం మార్చినప్పుడు మంత్రి ఎవరు? ప్రాజెక్టులు డిసైడ్ చేసినప్పుడు మంత్రి ఎవరు? అన్ని మీటింగ్లు, టెక్నికల్ ఇష్యూస్ చూసుకోవాల్సింది ఎవరు? ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. నేను మొత్తం అసెంబ్లీ స్పీచ్ చూడరు మీరు, వీళ్ళ మ్యాచ్ ఫిక్సింగ్ అనేది మీకు తెలిసిపోతుంది. ఏం మాట్లాడరు ఆయన? ఎంతసేపు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ కుటుంబం 1,00,000 కోట్లు తిన్నది. అరే 2007 నుంచి ఇప్పటి వరకు కాళేశ్వరం 1,00,000 కోట్లు కూడా ఖర్చు కాలే. 1,00,000 కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో 40 లక్షల ఎకరాలకు నీళ్ళీయంగా కూడా 1,00,000 కోట్ల అవినీతి అయింది అంటారు రేవంత్ రెడ్డి గారు. దాన్ని మళ్ళీ ఓన్లీ కేసీఆర్ గారి గురించి చెప్తారు, హరీష్ రావు గారి గురించి మాట్లాడరు. ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికి.
ఇంకా మీకు ప్రూఫ్ ఏం కావాలి? సో ఇది ఏంటంటే పంపకాలు ఇది మధ్యన కూడా ఓకే కాంగ్రెస్ పార్టీ ఇంకోటి ఏంది, ఇది వదిలిపెట్టేసి ఇప్పుడు పిల్లలకు సంబంధించిన జీవితాల్లో వాళ్ళ భవిష్యత్తులో ఏం చేస్తున్నాం. టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ పెట్టింది తెలంగాణ పబ్లిక్ సర్వీస్. ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెడితే గతంలో ఉన్న ప్రభుత్వం పెడితేనో లీకేజ్ లేని, ఇప్పుడు ప్రభుత్వం పెడితేనో ఎక్కడో ఎవాల్యుయేషన్ రాంగ్ అయిందని చెప్పి, అది నేను చెప్పేది ఆ కోర్టు చెప్తుంది కదా.
అవును
పాప ఎంతమంది విద్యార్థులు సెలెక్ట్ అయిన వాళ్ళకు బాధ, సెలెక్ట్ కాని వాళ్ళకు బాధ. అంటే ఏదైతే ఎగ్జామ్స్ పెట్టే ఏదైతే ప్రొసీజర్ ఉందో అది రాంగ్.
అవును
క్లారిటీ లేదు, ట్రాన్స్పరెన్సీ లేదు. తర్వాత మీకు ఎలిజిబిలిటీ కూడా లేకుండా వాళ్ళతో ఎగ్జామ్స్ పేపర్ దిద్దిచ్చినని చెప్పి ఆరోపణ. సో ఈ నేపథ్యంలో ఈ మూడు ఒక మనం చూస్తే డెఫినెట్గా భారతీయ జనతా పార్టీకి మంచి ఒక ఈ యొక్క రాష్ట్రంలో రెండు పార్టీల అవినీతి బయటపడుతుంది, రెండు పార్టీల పరిపాలన లోపాలు మనకు కనబడుతున్నాయి. కానీ బీజేపీ ఈరోజు మన చక్కగా ఒక మంచి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. సో ఇమీడియట్గా నేను అధ్యక్షుడు అయిన తర్వాత నా ముందు ఉన్నవాడు రెండు ఛాలెంజెస్, ఒకటి జూబ్లీ హిల్స్, రెండు లోకల్ బాడీస్. ఇంతకుముందు ఎప్పుడు కూడా బీజేపీ లోకల్ బాడీస్లో ఇంత పెద్ద ఎత్తున పోటీ చేయాలి, అంత పెద్ద ఎత్తున మేము చేస్తున్నాం. సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ దాకా మేము పోటీ చేస్తాం, ఇది మా నిర్ణయం. కాబట్టి మంచి ఫలితాలు వస్తాయని భావిస్తున్నాను. ఈ ఫలితాలు కూడా రేపు రాబోయే రోజుల్లో మీరు చూడండి. మాకు ఇప్పుడు గతంలో మాకు ఒక ఎమ్మెల్యే ఉంటే ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 4 ఎంపీలు ఉంటే 4.
8 అయ్యారు.
సో ప్రజలకు బీజేపీ పట్ల ఆదరణ పెరుగుతుంది, ఓట్లు వేసే అలవాటు. ఇంతకుముందు చాలా కష్టం ఉంటుంది ఊర్లలో మాకు. ఇప్పుడు మా గ్రామీణ ప్రాంతాల్లో మేము పెరగాలి కదా. సో
ఇదివరకు మీడియాలో బీజేపీ కూడా పోటీ చేస్తోందని వచ్చేది, ఇప్పుడు బీజేపీనే మెయిన్ ఫోర్స్ కూడా అవుతోంది.
ఓ వచ్చింది మెయిన్ పోటీ ఉంటుంది ఇప్పుడు, డెఫినెట్గా ఉంటుంది ఇది. ఎందుకంటే ఇప్పుడు no more urban based party BJP, it has become universal party. మొత్తం ఊర్లలో కూడా బాగా పెరిగింది. ఇప్పుడు మేము 7 గెలిచిన ఎమ్మెల్యే అవన్నీ గ్రామీణ ప్రాంతాలే కదా.
అవునా? అవును,
సో మాకు నేను కూడా మనం తిరుగుతున్న గ్రామీణ ప్రాంతాల్లో మంచి యువకులు ఉత్సాహంగా బీజేపీలో వస్తున్నారు. నరేంద్ర మోదీ గారి యొక్క బాగా ఈరోజు పాపులారిటీ పెరిగింది. సో కాబట్టి వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ మెంబర్ దాకా బీజేపీ పోటీ చేస్తుంది. That is our ఉన్నారు సార్, ఎందుకు లేదు సార్?
గట్టి అభ్యర్థులు ఉన్నారా మీకు?
అభ్యర్థి కాంపిటీషన్ is everywhere. మా పార్టీ క్యాడర్ ఏం కాదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లో మా పార్టీ మన 10 మంది ఉన్నారు. ఆ 10 మంది దగ్గరకు పెద్ద మనిషి వచ్చి అన్న నేను ప్రెసిడెంట్ చేస్తాను, బీజేపీ సపోర్ట్ గారు అడుగుతారు. ఈ బికమ్స్ బీజేపీ క్యాండిడేట్.
ఓకే,
అట్లా కొన్ని చోట్ల డైరెక్ట్గా మా క్యాండిడేట్ చేస్తుంది, ఎంపీ జెడ్పీ చేస్తాం. సో అట్లా మా బేస్ కూడా పెరుగుతుంది, మంచి ఫలితాలు వస్తుంది బాధ. రెండోది, ఇక పార్టీలో మాకు ఉన్నటువంటి ఒక పెద్దలు కానీ, మాకు ఉన్నటువంటి బాహి కానీ బాహి కానీ ఈ ఏవైతే భేదాలు అని అంటున్నారో ఇవన్నీ భేదాలు ఏం కావు సార్, అభిప్రాయ భేదాలు కొన్ని ఉండొచ్చు. అంతేగాని పార్టీ పని వచ్చే వరకు అందరూ ఒకటవుతారు. పార్టీని ముందు తీసుకుపోయి నేను చెప్తున్నా, నేను ఒక సమగ్రత నాయకత్వంతో ముందుకు పోవాలని. ఇది రామచంద్రరావు నాయకత్వం కాదు, ఇది సమగ్ర నాయకత్వంతో పోతుంది. సరే, ఇప్పుడు పాలిటిక్స్లో యాస్పిరేషన్ చాలా ఉంటాయి, చాలామందికి ఉంటాయి. మన అందరినీ మనం we can't fulfil their aspiration. So ఆ యాస్పిరేషన్స్ దృష్టిలో పెట్టుకొని ఒక మనము మంచి వరవడితోని ఒక లీడర్షిప్, కలెక్టివ్ లీడర్షిప్ బీజేపీలో నిర్మాణం అయింది అనేది తీసుకొస్తాం. కింది స్థాయి దాకా కలెక్టివ్ లీడర్షిప్ తీసుకుపోతాం. కొంత చిన్న చిన్నవి ఏదైనా భేద వివాదాలు ఉంటాయి దాన్ని కూడా నేనైతే భావిస్తున్నాను, నాతోని వ్యక్తిగతంగా ఎవరికి విభేదాలు లేవు. I respect all my leaders, all my elected MPs and all my MLAs అందరం కూడా కలిసే ఈ పార్టీని ముందుకు తీసుకుపోతాం.
మీకు ఎంపీలు అందరూ సహకరిస్తున్నారా?
అందరినీ ఎవరు సహా అది ఎందుకో రాంగ్ బయట నోషన్ ఉంది. Vishweshwar Reddy is good friend of mine, Raghunandan Rao is good friend of mine, అని అడ్వకేటే. తర్వాత నాకు Nagesh very nice man, Adilabad very nice man, very open man Nagesh.
Adilabad.
అదేవిధంగా సికింద్రాబాదు మా కిషన్ రెడ్డి గారు, మా సంజయ్ అయితే మా మంచి మిత్రుడు. కిషన్ రెడ్డి గారు మేము 45 సంవత్సరాలు కలిసి పార్టీలు పనిచేసినాం, మాకు ఎప్పుడు విభేదాలు లేవు.
అవును,
ఇక ఎవరు మాకు ఎవరితో డీకే అన్న గారు సో వెరీ నైస్ లేడీ, మంచి. ఇక వాళ్ళ మధ్యన చిన్న చిన్నవి లోకల్గా ఉన్నా కూడా పాపం నాతో డిస్కస్ చేసి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. సో ఎవరితో ఇది ఏంటంటే బయట ప్రచారము, వాడు వీడు పని లేని వాళ్ళందరూ కూడా వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు, కానీ మీడియా కూడా దానికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. ఏముంటుంది అందులో? ఎమ్మెల్యేలు అన్నారు మహేష్ రెడ్డి గుడ్ ఫ్రెండ్ నాకు, రాకేష్ రెడ్డి అయితే మంచి చాలా వ్యక్తి కూడా చాలా మంచివాడు. ఎంపీలు అరవింద్ కూడా గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్. ఇద్దరం రోజు మాట్లాడుకుంటూ అనేకమైనటువంటి విషయాలు డిస్కస్ చేస్తాం. So Rakesh, Dhanpal Gupta nice, very nice, sober. Payal Shankar చాలా హార్డ్ వర్కింగ్. మా ఎమ్మెల్యేలు అంటే దాదాపు మీరు పాయల్ హరీష్ రావు కానీ, అదేవిధంగా మా ఎమ్మెల్యే మన రాకేష్ రెడ్డి, ధన్పాల్, రామారావు పవార్, మన మహేశ్వర్ రెడ్డి, వీళ్ళందరూ there all అంటే కలెక్టివ్గా మనం డిసిషన్ తీసుకుంటుంటూ ఎక్కడ కూడా భేదాలు లేవు.
అదే. ఓకే.
So we have no issues at all. North తెలంగాణలో మాకు వచ్చినటువంటి 7 ఎమ్మెల్యేలు కూడా, even Venkatarama Reddy is very good friend of mine. ఆయన ఢిల్లీ వచ్చినప్పుడు కూడా మా ఇంట్లో ఉంటుంటే కలిసి మేము భోజనం చేస్తాం. సో ఏ ఎమ్మెల్యేతో ఏ ఎంపీతో నాకు విభేదాలు లేవు. నేను అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు my party activities. నాకు వ్యక్తిగతంగా నాకు సపోర్ట్ ఏం ఇది కాదు కదా, everyone is doing for party. అది
ఇప్పుడు 2028కి అధికారంలోకి రావాలనేది మీ టార్గెట్. ఇప్పుడు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం కాబట్టి బీఆర్ఎస్ ఉంది. మరి మీ ఫస్ట్ టార్గెట్ బీఆర్ఎస్ఆ లేకపోతే కాంగ్రెస్సా?
అంటే మా ఎప్పుడైనా రూలింగ్ పార్టీ ఉంటుంది sir. BRS no more a political force in Telangana. BRS పని అవుట్ అయిపోయింది. మీరు ఏది చెప్పినా ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా మొన్న జరిగినటువంటి ఒక పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎన్ని వచ్చినాయండి బీఆర్ఎస్ సీట్లు?
ఒక్క సీట్లు రాలేదు.
రాలే. పర్సంటేజ్ ఓట్ సెకండ్ మార్కే వచ్చినాయి. ప్రజల్లో మార్పు వస్తున్నది, ప్రజల ఆలోచన విధానం మార్పు వస్తున్నది.
ఓకే
They are now considering BJP as a strong political party.
Okay
So ఇప్పుడు నార్త్ తెలంగాణ, సౌత్ తెలంగాణ ఒకవేళ మీరు అది తీసుకున్నా నార్త్ తెలంగాణలో వినేబిలిటీ ఎక్కువ ఉంది. మొన్న సౌత్ తెలంగాణలో మా ఓట్ పర్సెంట్ చాలా పెరిగింది.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్, మా నల్గొండ డిస్టిక్లో, ఇప్పుడు Suryapet district, last village in the district, చిన్న విలేజ్ నల్లబండగూడెం అని. ఇంతకుముందు బీజేపీకి 10-12 ఓట్లు వచ్చేది.
మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మాకు సైద్ రెడ్డి గారు ఎంపీ పోటీ చేశారు. మా ఊరు డబ్బాలు ఓపెన్ చేస్తే 222 వచ్చినాయి ఓట్లు.
ఓకే,
సో ఎక్కడ 20 ఓట్లు, ఎక్కడ 220 ఓట్లు, ఈ విధంగా ప్రతి గ్రామంలో పెరిగింది.
అవును.
బీజేపీకి 20 ఓట్లు పార్లమెంట్లో వస్తే ఇప్పుడు 2 లక్షలు వచ్చిన పార్లమెంట్లో. ఖమ్మం జిల్లాలో ఎంత బ్రహ్మాండంగా పెరిగింది. సో కాబట్టి we are going to perform very well. గ్రామాల్లో సింబల్ తెలిసింది, గ్రామాల్లో మోదీ తెలిసాడు, గ్రామాల్లో పార్టీ సిద్ధాంతం తెలిసింది, గ్రామాల్లో పార్టీ మెంబర్షిప్ పెరిగింది. కాబట్టి we have to agree that BJP is a force in Telangana.
ఇప్పుడు తొందరలో జరగబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రజాభిప్రాయానికి దాని ఫలితం గీటురాయని అనుకోవచ్చా? ఏ పార్టీకైనా కానీ మూడు పార్టీల్లో?
బై ఎలక్షన్స్ జనరల్గా by elections is not a reflection of the public mood జనరల్గా. ఇది మాత్రం డెఫినెట్గా ఈ బై ఎలక్షన్స్ జూబ్లీ హిల్స్ బీజేపీకి ఛాలెంజ్. బీజేపీ ఇప్పుడు మంచి ఫోర్స్లో వచ్చింది, రికగ్నిషన్ వచ్చింది. ఇది a real challenge to the present government అంటే Jubilee Hills will be test case for అది. అండ్ డెఫినెట్గా బీజేపీ గెలవాలని, గెలుస్తుంది అనేటటువంటి ఆలోచన మాకుంది. కానీ మీరు అన్నట్టు దాన్ని మనం దాన్ని ఏమంటారు, రెఫరెండం కింద దాన్ని తీసుకోలేం.
Okay,
It can't be a referendum. It is not referendum because ఒక సింపతి, ఒక వ్యక్తి దుర్మరణం కానీ వారి యొక్క అకస్మాత మరణం, ప్రిమెచ్యూర్ డెత్ వలన జరిగినటువంటి ఒక ఎలక్షన్స్ ఇది.
అదే.
సో కాబట్టి దాంట్లో ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా ఆ ఫ్యాక్టర్స్ బీజేపీ ఫేవర్లో ఉన్నాయి and BJP will win the seat. So but I not consider it that total victory of Telangana, but it was the beginning of the victory in Telangana.
Okay
అది బీజేపీ గెలుస్తుంది, బీజేపీ తెలంగాణలో గెలుపుకు అది ఆరంభమవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు హోల్ మొత్తం మీద తీసుకుంటే దేశంలో నార్త్ ఇండియాలో ఉన్నంత గట్టిగా బీజేపీ సౌత్ ఇండియాలో లేదు. కర్ణాటకలో ఒక్కసారి అధికారంలోకి వచ్చింది, పోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ పోయింది. అది తప్ప మిగతా ఏ స్టేట్స్లో కూడా లేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో అయితే అసలు దాదాపు సున్నానే అనుకోవాలి. మొన్న ఏదో కూటమిలో ఉండబట్టి ఒక 9 సీట్లు వచ్చినాయి దానికి. మరి తెలంగాణలో మీరు ఏ విధంగా అధికారంలోకి వస్తామని అనుకుంటున్నారు అసలు?
మరి ట్రెండే చూశారు కదా మీరు. ఇంతకుముందు మాకు ఒక ఎమ్మెల్యేతో 7 వచ్చినాయి, ఓటర్ పర్సంటేజ్ పెరిగింది, చాలా చోట్ల నెంబర్ 2లో వచ్చి పెరిగి ఓడిపోయినాం. అంతకుముందు మాకు 6 సీట్లు డిపాజిట్ వచ్చేది, ఇప్పుడు 120 సీట్లు డిపాజిట్ వచ్చింది దాదాపు. ఎక్స్ట్రా 5 సీట్లు తప్ప 119 కాన్స్టిట్యున్సీలో 100 పైగా సీట్లు మాకు డిపాజిట్ వచ్చింది. సో పార్టీ పెరిగింది. You can't, ఆంధ్రాలో ఉన్న సిచ్యువేషన్ వేరే, ఇక్కడ మీ సిచ్యువేషన్ వేరే. మనం 8 సీట్లు మనం గెలిచినాం. ఇవన్నీ గెలుపు మనం చూస్తూ ఉన్నాం. మీరు 2 బై ఎలక్షన్లు గెలిచినాం, మాకు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరిగినాయి.
ఓకే
సో అందుకే నేను ఆ ధైర్యంతో చెప్తున్నా, త్రిపురలో మీరు బిలీవ్ చేయరు, మాకు ఒక వార్డు మెంబర్ లేకుండే, బట్ ఈసారి మూడోసారి అధికారంలో వచ్చినాం.
ఓకే
హర్యానాలో మాకు ముగ్గురే ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు మూడోసారి అధికారంలో వచ్చినాం. సో ఇవన్నీ ఏమవుతున్నాయి మనకంటే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క రాష్ట్రాల్లో గెలిచింది కాబట్టి అది ఇక్కడ అయితే సౌత్ అని అన్నారు. కేరళలో మేము ఎప్పుడు కూడా గెలవలే, ఒక సీటు కూడా గెలవలే. ఇప్పుడు ఎంపీ గెలిచినాము సురేష్ గోపి.
అవును అవును
కేరళలో త్రివేంద్రంలో మాకు మంచి అపోజిషన్ మేమే ఉన్నాం, మంచి కార్పొరేటర్ గెలిచారు.
అదే
కేరళలో ఇంతకుముందు మీ రుబో రాజగోపాల్ ఎమ్మెల్యే గెలిచాడు, ఎలక్టెడ్.
అవును
ఇంతకుముందు కేరళలో ఒక సీటు డిపాజిట్ రాకపోయేది, క్యాడర్ ఉంది కానీ ఓటర్స్ లేరు మాకు.
లేదు అవును అవును
ఇప్పుడు క్యాడర్ పెరిగింది, ఓటర్ పెరిగింది ఒకటి.
ఓకే
రెండో విషయం, పాండిచేరిలో ఈరోజు కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. Today Pondicherry is having BJP government.
Yes,
So సౌత్లో Karnataka, Pondicherry. Next time south gateway Telangana అవుతుంది 100%.
గ్యారంటీనా?
మీరు చూడండి, నేను ఇన్ని అనాలిసిస్ ఇచ్చినాం కదా, మీరు చూడండి ఎట్లుంటుంది. డెఫినెట్గా people march the sway towards BJP.
ఇప్పుడు పోయిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన టీడీపీతో కలిసి బీజేపీ పోటీ చేసింది, కూటమిగా, ఎన్డీఏ కూటమిగా ఉంది. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో కూడా జనసేన టీడీపీ ఇక్కడ పోటీ చేస్తాయా? మీరేమన్నా వాళ్ళతో జట్టు కలిపి ఒక కూటమిగా ఇక్కడ కూడా పోటీ చేయబోతున్నారా?
ఇప్పుడు కూటమి చేస్తా లేదా ఇవన్నీ హైపోథెటికల్ క్వశ్చన్స్. ఇక్కడ బీజేపీకి ఉన్న పరిస్థితి వేరే, అక్కడ బీజేపీకి ఉన్న పరిస్థితులు వేరే. ఇక్కడ రాజకీయ పరిస్థితులు వేరే, అక్కడ రాజకీయ పరిస్థితులు వేరే. ఇక్కడ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో మేము ఒంటరిగా పోతాము, ఒంటరిగా పోటీ చేస్తాం, మాకు ఇక్కడ పొత్తులు అవసరం లేదని చెప్పి బీజేపీ భావిస్తాం.
సో ఏ ఎన్నికల్లో కూడా భవిష్యత్తులో బీజేపీకి ఎవరు పొత్తులో ఉండరు.
మేము పెట్టుకోము, మాకు అంటే ఉన్న సిచ్యువేషన్లో మాకు అవసరం లేదు.
అంటే జాతీయ నాయకత్వం అభిప్రాయం ఇదేనా లేకపోతే మీ అభిప్రాయమా?
లేదు, జాతీయ అభిప్రాయం అదే, జాతీయ పార్టీ అభిప్రాయం కూడా అదే ఉన్నది. ఒకవేళ ఏమైనా పొత్తుకు వస్తున్నావు ఇస్తున్నావు ఇటువంటి పార్టీ ఏమైనా వస్తే కూడా అది కూడా జాతీయ పార్టీ నిర్ణయం చేస్తే. కానీ నేను చెప్తున్న రాష్ట్ర అధ్యక్షుడిగా BJP will go alone, BJP will not have any parties in Telangana because the political situation in Telangana and Andhra different. And ఆంధ్రాలో ఉన్నటువంటి ఒక పొత్తుని we respect.
So ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అంటే అసెంబ్లీ ఎన్నికలే తీసుకుంటే మొత్తం 119 నియోజకవర్గాలకు మీరు అభ్యర్థుల్ని రెడీ చేసుకుంటున్నారు అయితే,
ఉన్నారు, మాకు ఎక్సెస్ ఉన్నారు. ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో మాకు ఇద్దరు ముగ్గురు కాంపిటీషన్, చాలా ఫర్మ్ కాంపిటీషన్ నడుస్తుంది.
అవునా? ఓకే. అంటే ఇప్పుడు రాబోయే ఎన్నికలు, ఇప్పుడు ఏ ఎన్నికలు తీసుకున్నా కూడా బీసీ నినాదం అనేది చాలా పెద్ద ఫోర్స్ అయిపోయింది. దాన్ని మీరు ఏ విధంగా అధిగమించబోతున్నారు? ఒక స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు, ఏదన్నా కావచ్చు ఎన్నిక.
మాకు దాంతో ప్రాబ్లం కాదు కదా sir. BJP is pro BJP, pro BC party.
Okay,
మా నరేంద్ర మోదీ గారే బీసీ, బీసీ కమిషన్ తెచ్చింది బీజేపీ, బీసీ కమిషన్ రాజ్యాంగ హోదా తెచ్చింది బీజేపీ, 27 మంది క్యాబినెట్ మినిస్టర్ బీసీలకు ఇచ్చింది బీజేపీ. సో మాకేమి that's not challenge, that is our policy.
That is our aim to uplift BCs అనేది మేము భావిస్తాము.
ఇప్పుడు బీసీ ఓట్ల కోసం లేకపోతే బీసీ ఓట్లను పుల్ చేయడం కోసమని కామారెడ్డిలో ఈ నెల 15వ తేదీన కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ పెడుతోంది. సో అట్లా బీసీ ఓట్లను తీసుకోవటము లేకపోతే వాళ్ళని ఆకర్షించడం కోసం మీరు కూడా అలాంటి బహిరంగ సభలు ఏదైనా ఎక్స్క్లూజివ్గా బీసీల కోసం ఎవరైనా ప్లాన్ చేస్తున్నారా?
బహిరంగ సభ దేనికోసం చేస్తాం ఏంటంటే వేరే మాట. కానీ కాంగ్రెస్ పార్టీకి పెట్టుకునే అధికారం లేదు. బీసీలకి ఏం చేశారండి? How they announce BC reservation ఇవన్నాం, ఎందుకు వాళ్ళు మాయమాట చెప్తున్నారు? ఇది ఏంటంటే పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి అది మీటింగ్ పెడతా ఉన్నారు. అసలు పబ్లిక్ డైవర్షన్ అవుతుంది కాబట్టే ఈరోజు ఈ బీసీ మీటింగ్ పెట్టి ఇంకా పబ్లిక్ని డైవర్ట్ చేసే వీళ్ళ వైఫల్యాన్ని తప్పియాలని ఈ నిదానం తీసుకుని వాళ్ళు పెడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఈరోజు చెప్తున్నాను నేను, బీసీలందరూ కూడా బీజేపీతో ఉన్నాము దేశవ్యాప్తంగా, ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా. Because నేను ఇంతకుముందు చెప్పాను, BC prime minister, BC commission ఇవన్నీ ఉన్నాయి మాకు. So we have something to say. మేము ఏం చేశాం బీసీలకు, మీరేం చేశారు బీసీలకు? ఏం చేయలే. మీరు ఓన్లీ వారు రాజకీయంగా వాడుకుంటున్నారు. That is how.
మా తెలంగాణ ఫెడరల్ వాళ్ళ కోసం లేదా తెలంగాణ వ్యూవర్స్ కోసం మీరేమన్నా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా మీ పార్టీ తరఫున కానీ హోల్ మొత్తం మీద రాజకీయ పరంగా కూడా?
తప్పకుండా తెలంగాణ ఫెడరల్ ఒక కొత్త యూట్యూబ్ ఛానల్, ఒక మంచి కార్యక్రమాలతో, అదేవిధంగా ఇప్పటికే మంచి సబ్స్క్రైబర్స్ పెరిగారు. మరి ఇటువంటి ఛానల్ ఏదో రైట్గా పాయింట్ ప్రజెంట్ చేసేటటువంటి ఒక ఛానల్, ఎక్కువ తక్కువ ఏదో అబద్ధాల ప్రచారం అటువంటి ఛానల్ కాదు. కాబట్టి ఈ సబ్స్క్రైబర్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, దీన్ని మీరు చూడండి. అదేవిధంగా ఫెడరల్ తెలంగాణ యూట్యూబ్ ఛానల్ కూడా నేను నా తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ రాబోయే రోజులు కూడా ప్రజలకు వాస్తవాలు, నిజాలు, అదేవిధంగా మంచి కార్యక్రమాలు, మంచి ఇంటర్వ్యూస్తోని ముందుకు తీసుకుపోవాల్సిందని కోరుతా ఉన్నాను. ప్రేక్షకులకు, యజమానానికి కూడా నా తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తెలంగాణ ఫెడరల్ తరఫున రామచంద్రరావు గారికి ధన్యవాదాలు. తొందరలో మరిన్ని కార్యక్రమాల కోసం మీరు మా స్టూడియోకి రావాలని కోరుకుంటున్నాము.
తప్పకుండా.